చూసారా, నేను పూజకి రెడీగా వచ్చేసరికి మా అబ్బాయి ఏమో నాకు అగ్గిపెట్టెలు కావాలి ఆడుకోవడానికి అంటున్నాడు. అగ్గిపెట్టెలు ఉన్న 4 వాడికి ఇచ్చేసాను, ఇంకొకటి తెచ్చుకుంటే అది కూడా నాకే కావాలని అడుగుతున్నాడు అనమాట. మీ ఇంట్లో కూడా ఇలాగే చేస్తారా? సీరియస్గా చూస్తున్నాడు అనమాట. మళ్ళీ నాకు దీపం పెట్టేటప్పుడు అడిగినప్పుడు ఇచ్చేసేయి, వెళ్ళి ఆడుకోపో, నోట్లో పెట్టుకో మాకు. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీరామ్ జయ రామ జయ జయ రామ. మీకైతే దేవుడి పాటలు ఏవైనా వచ్చండి? కంపల్సరీ మనం దేవుడికి పూజ చేసినప్పుడు చిన్న పాట అయినా సరే, మన దేవుడికి సంబంధించింది ఏదైనా సరే, చిన్నదైనా సరే అది పూజ చేస్తూ ఆ నామస్మరణ చేసుకోవాలంటండి కంపల్సరీ. అలా నాకు లేట్ అయిపోయింది. రీజన్ ఏంటంటే పవర్ కట్ అనమాట. ఇంకా చూపిస్తాను అది కూడా. బయట పోల్స్ అవి కొత్త వేస్తున్నారండి, దానివల్ల పవర్ తీసేశారు. సో అందుకే చెమటలు కూడా. చక్కగా సిటీల్లో ఉన్నప్పుడైతే వాళ్ళు పూలు, చామంతి పూలు, గులాబీలతో చేస్తారనమాట. ఎందుకంటే మందారాలు అవి వాళ్ళకి దొరకటం కష్టం కాబట్టి. అదే మనకి పల్లెటూరుల్లో అయితే చక్కగా బోల్డన్ని మందార పూలు అంటే ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ చక్కగా చెట్లు మనం ఇంటి దగ్గర పెట్టుకోవచ్చు. బట్ సిటీల్లో అయితే ఆ ఫెసిలిటీ లేదు. మనకు అసలు ఇంటి దగ్గర ఓపెన్ ప్లేస్ ఉంటే బయట బోల్డన్ని మొక్కలు పెట్టుకోవచ్చు. బట్ మా ఇంట్లో కూడా మొక్కలు ప్లేస్ చాలానే ఉంది, కానీ కోతులు అండి. ఆ కోతులతో పడలేక చాలా వరకు మొక్కలు పెట్టలేదు.
అసలు కోతులు వచ్చినాయి అంటే గుంపులు గుంపులుగా వచ్చేస్తాయి అన్నమాట. మనిషి చేతిలో ఏమన్నా తినేది చూస్తే ఇక ఆ మనిషిని కరిసినట్టే. అది ఇవ్వకపోతే మనిషి మీద పడి పీక్ తినేస్తాయి అన్నమాట. పూలవి బాగానే పెట్టి అలంకరిస్తున్నానా? అవునండి, సాయి దేవుడి దగ్గర నుంచి సంకేతం కూడా వచ్చింది. ఇంకా కొన్ని పూలు మిగిలాయండి. ఇవాళ చెట్టు ఎక్కువ పూలు వస్తుంది అనమాట. మహాదేవుడు కూడా కొన్ని పడిపోయినాయా? మర్చిపోయిన భార్గవ కాబట్టి ఇష్టం. అన్నీ పడిపోయినాయమ్మా. ఇక్కడ పూలైతే కంప్లీట్ అయ్యాయి. అండ్ ఈ పూలేంటి, వీటి పేరు కనుక మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఏం చేస్తున్నావు భార్గవ్? ఒక్కసారి అగ్గి పెట్టిస్తావా? ఒక అగ్గి పెట్టిస్తావా?
పూజ స్టార్ట్ చేద్దామా? మామూలుగా అయితే లలిత సహస్రనామం చదవచ్చండి, కానీ అది కొంచెం టైం పడుతుంది కాబట్టి, అంత టైం అంటే కొంచెం మార్నింగ్ హడావిడిలో కుదరదు కాబట్టి నాకైతే మనకి కొంచెం పర్లేదు చదువుకుందాం అనుకున్న వాళ్ళకైతే లలిత చదువుకోవచ్చండి. ఇంకా లేదంటే అమ్మవారిది అష్టోత్తరం కానీ చదువుకోవచ్చు. ఈరోజు సోమవారం కదా, నేనైతే శివుడికి సంబంధించింది చదువుదాం అనుకుంటున్నాను. Page number 25. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకి నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం కపర్దినే నమః, ఓం నీలలోహితాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం శూలపాణియే నమః, ఓం కంఠాంకినే నమః, ఓం విష్ణువల్లభాయ నమః, ఓం శిబివిష్ణాయ నమః, ఓం అంబికనాథాయ నమః, ఓం శ్రీకంఠాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం భవాయ నమః, ఓం శర్వాయ నమః, ఓం త్రిలోకాశాయ నమః, ఓం సీతికంఠాయ నమః, ఓం శివప్రియాయ నమః, ఓం ముఖాయ నమః, ఓం కపి ఓం కామారిణే నమః, ఓం అంధకామసూతనాయనాయ నమః, ఓం గంగాధరాయ నమః, ఓం లటాలక్షాయ నమః, ఓం కాలాయ నమః, ఓం కృపానిధే నమః, ఓం భీమాయ నమః, ఓం పరశాస్తాయ నమః, ఓం రూపపాణియే నమః, ఓం జటాధరాయ నమః, ఓం కైలాసవాసినే నమః, ఓం కవచనే నమః, ఓం శ్రీకంఠ ఓం త్రిపురాంతాయ నమః, ఓం వృషభకాయ నమః, ఓం వృషభబారుడాయ నమః, ఓం సామప్రియాయ నమః, ఓం సర్వాయ నమః, ఓం త్రయమూర్తియే నమః, ఓం అశ్విన్యనారాయణ నమః, ఓం సర్వజ్ఞాన నమః, ఓం పరమాత్మే నమః, ఓం తారకాయ నమః, సోమాయ నమః, ఓం పంచవస్త్రాయ నమః, ఓం సదాశివాయ నమః, ఓం విఘ్న విశ్వేశ్వరాయ నమః, ఓం వీరభద్రాయ నమః, ఓం గణనాథాయ నమః, ఓం ప్రజాపతే నమః, ఓం హిరణ్యరేతాయ నమః, ఓం దుర్గాక్ష నమః, ఓం గిరిశాయ నమః, ఓం అనకాయ నమః, ఓం భర్గాయ నమః, ఓం పరమేశ్వరాయ నమః. సరే, అమ్మవారిది కూడా చిన్నగా ఉన్నది కొంచెం.
లలిత అంటే చాలా పేజెస్ అవి ఎక్కువ ఉన్నాయండి, అందుకని కొంచెం టైం కన్వీనియంట్గా ఉన్నది. లలిత అష్టోత్తర శతనామావళి ఒకటి చదువుదాం. అది చదివేసి పూజ స్టార్ట్ చేద్దాం. ఓం శివాయ నమః, ఓం భవ్యాయ నమః, ఓం కళ్యాణ నమః, ఓం గౌరీ నమః, ఓం శ్రీకాళ్యే నమః, ఓం శివప్రియాయ నమః, ఓం కాత్యాయనే నమః, ఓం మహాదేవే నమః, ఓం దుర్గాయ నమః, ఓం మార్గాయ నమః, ఓం చండికాయ నమః, చంద్రచూడాయ నమః, ఓం చంద్రముఖాయ నమః, ఓం చంద్రమండలవాసియ నమః, ఓం చంద్రహాసికాయ నమః, ఓం చంద్రహాసియ నమః, ఓం చంద్రకోటి భాస్య నమః, ఓం సిద్ధిపాయ నమః, ఓం సిద్ధికాలాయ నమః, ఓం నిత్యాయ నమః, ఓం నిర్మలాయ నమః, ఓం కళాయ భవ్యాయ నమః, భవప్రియాయ నమః, ఓం భవ్యరూపిణే నమః, ఓం కులపోషిణే నమః, ఓం కవిప్రియాయ నమః, ఓం కామకళాయ నమః, ఓం కామదాయినే నమః, ఓం కామరూపిణే నమః, ఓం కారుణ్య సాగరాయ నమః, ఓం కాళే నమః, ఓం సంసార వర్ణతికార్య నమః, ఓం దుర్వాయ నమః, ఓం దుష్టవాయ నమః, ఓం దుర్జితాయ నమః, ఓం దురితపర్ణ్యే నమః, ఓం లలితాయ నమః, ఓం రాచితాయ నమః, ఓం సిద్ధాయ నమః, ఓం సిద్ధేశ్య నమః, ఓం సిద్ధ్యాయ నమః, ఓం సర్వతాత్రే నమః, ఓం శాంతియే ఓం హపక్యాయ నమః, ఓం శకుండలమండితాయ నమః, ఓం శారదాయ నమః, ఓం శాంకరాయ నమః, ఓం సాధ్యే నమః, ఓం శ్యామలాయ నమః, ఓం కోమలాకృతే నమః, ఓం పుష్పే నమః, ఓం పుష్పబాణే నమః, ఓం అంబాయ నమః, ఓం కమలాయ నమః, ఓం మలాసనాయ నమః, ఓం పంచబాణస్తుత్యే నమః, ఓం పంచవర్ణరూపే నమః, ఓం సరస్వతే నమః, ఓం పంచమే నమః, ఓం పరమాయ నమః, ఓం లక్ష్మీ నమః, ఓం పావనే నమః, ఓం పాపహర్ణే నమః, ఓం సర్వజ్ఞానే నమః, ఓం వృషభారుడై నమః, ఓం సర్వలోకసంఖ్యై నమః, ఓం సర్వేశ్య నమః, ఓం సర్వమంగళకారిణే నమః, ఓం నిరవధ్యాయ నమః, ఓం నిర్భయ నమః, ఓం నిర్మలాయ నమః, ఓం నిత్యఖ్యాయ నమః, ఓం నిర్మధ్యాయ నమః, ఓం నియత్యాచార్యే నమః, ఓం నిష్కమాయ నమః, ఓం నింగమంగళాయ నమః, ఓం అనాదిబోధాయ నమః, ఓం బ్రహ్మణే నమః, ఓం గురురూపిణే నమః, ఓం వైష్ణవే నమః, ఓం సమయచారిణే నమః, ఓం కాళిన్యే నమః, ఓం కులదేవతాయ నమః, ఓం సామగానప్రియే నమః, ఓం సర్వవేదరూపే నమః, ఓం సరస్వతే నమః, ఓం అంతరాగ్యప్రియనందాయ నమః, ఓం బహిరాగ్యవర్జితాయ నమః, ఓం వేణగాన నరసాధనందాయ నమః, ఓం అర్ధనీలాత్మలోచనాయ నమః, ఓం దివ్యచందనాయ నమః, ఓం సర్వసామ్రాజ్యరూపే నమః, ఓం తరంగీకృతప్రావ నమః, ఓం విదర్శిత సజ్జ ఓం సుధాపానమధ్యలే నమః, ఓం హేళ మోహితే దుర్జితే నమః, ఓం మతంగముని సంపూజితే నమః, ఓం మతంగులభూషణే నమః, ఓం మకుటందం గజమంజీర ఓం మేకతలభూషితే నమః, ఊర్మిళ కింకని రత్నకంకినాది పరిష్కృతే నమః, ఓం మల్లికామలకుందాయ రాజితమస్తకాయ నమః, ఓం తాంబూల కబలోదచ్యుత పాలశోభిత నమః, ఓం త్రిమూర్తి రూపాయ నమః, ఓం త్రైలోక సుమోహితే నమః, ఓం శ్రీ మచ్చికాద్య నగరి సామ్రాజ్య శ్రీ స్వరూపిణే నమః.
ఇవాళ మీరు నైవేద్యం కింద ఏం పెట్టారు అది కూడా కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కంటి చూపు మందగిచ్చిందండి, దగ్గరగా ఉంటే కానీ వెలుతురులో కనిపించట్లా. సో ఒకసారి I test కూడా చేయించుకోవాలి. ఈ ఒత్తు పెట్టిన వెంటనే కొంచెం నలిపితే తొందరగా అంటుకుంటుందండి, నలపకపోతే ఇదిగోండి ఇలాగే టైం పడుతుంది. అన్నీ పైన కబోర్డ్లో పెట్టుకుంటామండి, కానీ పూజకి కావాల్సిన కొంచెం తక్కువ క్వాంటిటీలో కింద పెట్టుకుంటాం. అస్తమానం పైనుంచి లెగాలండి. దాని తోడు మా పిల్లలకి తడిచి భార్గవ్ భార్గవ్ హారతి తీసుకో. చాలు కూర్చో. వచ్చాడండి.
తీసుకుంటా.
చాలిక దూరంగా ఉండే తీసుకోవాలి. నువ్వే ఆడుకో వస్తున్నా.
నేను బుక్ తీసుకుంటా.
ఈ బుక్ దేవుడి బుక్కు, నువ్వు నోట్లో ఇంకా నవ్వల్లా అగ్గి పెట్టివ్వను.
వాడికి టిఫిన్ పెట్టానండి, పక్కన పెట్టేశాడు, అలా ఉంచాడనమాట. సో ఈరోజు Day 5 పూజ కంప్లీట్ అయింది. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ పైన డెకరేట్ చేసింది కూడా చూపిస్తాను. ఎలా అనిపించిందో కూడా చెప్పండి. Thank you.